తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు అభయహస్తం దరఖాస్తులను స్వీకరించింది. ప్రజాపాలన పేరుతో దాదాపు ఒక వారం రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి ప్రజల నుంచి వివిధ సంక్షేమ కార్యక్రమాల కోసం దరఖాస్తులను స్వీకరించింది. అయితే వీటన్నిటిని స్వీకరించిన వాటన్నిటిని ఆ మున్సిపల్ అదేవిధంగా రెవెన్యూ అధికారులు పూర్తిగా వీటిని ఆన్లైనీకరణ చేస్తున్నారు. అంటే ఆన్లైన్లో పొందుపరిచేందుకు ప్రత్యేకంగా కొంతమంది ఆ స్టూడెంట్స్ని అదేవిధంగా ప్రైవేట్ ఎంప్లాయీస్ని హైర్ చేసుకొని వారితో పాటు ఆ కంప్యూటర్లలో డేటా మొత్తం నిక్షిప్తం చేసే పనిలో ఉన్నారు. సో మనతో పాటు మున్సిపల్ కమిషనర్ గారు అదేవిధంగా తహసీల్దార్ గారు ఉన్నారు. అంటే ఇప్పటి వరకు ఎంతమందిని హైర్ చేసుకున్నారు, ఎలా పని జరుగుతుందనే అంశాలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే నల్గొండ మున్సిపాలిటీకి సంబంధించి 48 వార్డులలో వచ్చిన దరఖాస్తులను అంటే ఎలా కంప్యూటరీకరణ చేస్తున్నారు?
మన నల్గొండ పట్టణానికి సంబంధించి అభయహస్తం కింద ఇప్పటివరకు 40,023 దరఖాస్తులు వచ్చినాయి. ఈ 43,023 దరఖాస్తులు గాను మేము ఉమెన్స్ కాలేజ్లో ఉన్న ల్యాబ్ 2 ల్యాబ్లు కూడా ప్రిన్సిపాల్ సహాయంతో 2-3 ల్యాబ్లు తీసుకున్నాము. మొత్తం 70 సిస్టమ్ల మీద మా కంప్యూటర్ ఆపరేటర్లు పనిచేస్తున్నారు. 48 వాళ్ళకు కూడా 48 సిస్టమ్స్ పెట్టాము. 1000 పైన వచ్చినాయి, 900 పైన వచ్చిన అప్లికేషన్లకు ఇద్దరిద్దరిని అవసరాన్ని బట్టి ముగ్గురిని కూడా ఆపరేటర్లను పెట్టి 70 మంది ఆపరేటర్లతో మేము పనిచేపిస్తున్నాము. నిన్నటి వరకు 9,360 అయిన డేటా ఎంట్రీ అయింది. ఈరోజు మధ్యాహ్నం 3:30 వరకు 12,360 డేటా ఎంట్రీ జరిగింది.
ఇంక ఇప్పటి వరకు అంటే ఈ కంప్యూటరీకరణ చేస్తారు సార్,
మనకు ప్రభుత్వం ఇచ్చిన నిర్ణయం ప్రకారం 17వ తారీఖు వరకు చేయాలి. కానీ లేటెస్ట్ మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం 12 సాయంత్రం వరకు కంప్లీట్ చేయాలి. మేము 12 సాయంత్రం టార్గెట్గా పెట్టుకుని పనిచేస్తున్నాం.
అంటే అప్పటి వరకు పూర్తి అవుతాయి అంటారా? ఒకవేళ లేకపోతే గడువు పెంచే అవకాశం ఏమైనా ఉంటుందా?
లేదు, ఖచ్చితంగా పూర్తి చేస్తాం. ఖచ్చితంగా గడువు పెంచే అవకాశం ఏం లేదు. మనకు సఫిషియంట్ టైం ఇచ్చింది గవర్నమెంట్ 17వ తారీఖు అన్నది. కానీ 12 టార్గెట్ పెట్టుకొని మేము చేస్తున్నాం. ఎందుకంటే తర్వాత 3 సెలవులు వస్తున్నాయి, 3 రోజులు సెలవులు వస్తున్నాయి కాబట్టి 12 టార్గెట్గా పనిచేస్తున్నాం.
సార్ చెప్పండి, అంటే మీరు రెవెన్యూ సిబ్బందిని కూడా కొంతమందిని ఏర్పాటు చేసి డాటా ఎంట్రీ చేస్తున్నారు, అంటే పని ఎలా ఏ విధంగా జరుగుతుంది?
ఇప్పుడు మన నల్గొండ రూరల్ అండ్ టౌన్కి సంబంధించి మొత్తం టోటల్గా దాదాపు 60,000 అప్లికేషన్స్ వచ్చినాయి. ఆ 60,000 అప్లికేషన్స్లో ఎంపీడీఓ, రెవెన్యూ అండ్ మున్సిపాలిటీ ముగ్గురు కలిపి ఇప్పుడు మున్సిపల్ ఇక్కడ ఉమెన్స్ కాలేజీలో దాదాపు 70 సిస్టమ్స్ అవుతాయి. అదేవిధంగా ఎంఆర్ ఆఫీస్లో 10 సిస్టమ్స్ అవుతాయి, ఎంపీడీఓ ఆఫీస్లో 15 సిస్టమ్స్ అవుతాయి. మొత్తం 3 సెంటర్లలో డాటా ఎంట్రీ జరుగుతుంది. దాదాపు ఆల్మోస్ట్ ఒక 100 మంది ఆపరేటర్లతోటి డాటా ఎంట్రీ జరుగుతుంది. ఇప్పుడు ఇప్పటికీ మొత్తము టౌన్ అండ్ రూరల్ కలిపి దాదాపు 18,000 అప్లికేషన్స్ డాటా ఎంట్రీ కంప్లీట్ చేయడానికి, ఇంకా బ్యాలెన్స్ కూడా 12 తారీఖు వరకు మేము కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్ ఈ సర్వర్ ఇష్యూస్ ఏమన్నా వస్తున్నాయి ఇక్కడ?
సర్వీస్ ఇష్యూస్ డే అవర్స్లో సర్వీస్ ఇష్యూస్ బాగా వస్తుంది, దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేస్తారు. నైటు బాగా వర్క్ బాగా అవుతుంది, డే అవర్స్ మాత్రం స్లో అవుతుంది, వర్క్ స్లో అవుతుంది.
అంటే మీ పరిధిలో కూడా 12వ తారీఖు వరకు కంప్లీట్ చేయాలా వీటన్ని?
టోటల్గా 12 తారీఖు వరకు అనేది డెడ్ లైన్ అనేది 12 తారీఖు వరకు మ్యాక్సిమం కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఇప్పటి వరకు పూర్తి అవుతున్నారు సో మొత్తానికి 12వ తేదీ సాయంత్రం వరకు ఈ పూర్తిగా ఈ ఏదైతే దరఖాస్తులు వచ్చాయో వీటన్నిటిని కూడా ఆన్లైన్ చేయడం, అదేవిధంగా వీటన్నిటిని ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని చెప్తున్నారు.
కంప్లీట్ చేస్తాం.
దీనికి ఎప్పటికప్పుడు సర్వర్ ఇష్యూస్ లేకుండా ఏర్పాట్లు చేయడంతో పాటు ఒక 100 మంది ప్రత్యేకంగా హైర్ చేసుకొని వారితో పాటు పనులు చేపిస్తున్నట్లుగా మనకు కమిషనర్ అదేవిధంగా తహసీల్దార్ చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.